నమస్తే, welcome to P News. ఈరోజు ప్రస్తుతం మనం మన్నెగూడ ప్రాంతంలో ఉన్నాం. మన్నెగూడలో గ్రామ పంచాయతీ ఎన్నికలు హీటెక్కిందని చెప్పొచ్చు. నువ్వా నేనా అంటూ తలపడుతున్నారు. ప్రస్తుతం మనం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సాదెఖా బేగం దగ్గర ఉన్నాము. వారు ప్రచారం ఎలా నిర్వహిస్తున్నారు, ఎలాంటి హామీలు ప్రజలకు తీసుకెళ్తున్నారు అనేది చూద్దాం, పదండి.
ఆయన పెద్దగా చేయాలని ఏం లేదు.
అవసరానికి మనకు ఆదుకునేటోడే
ఆదుకునే దేవుడు కాబట్టి చేసిండు కాబట్టి ఈసారి కూడా గెలిపించుకుంటే ఇంకా.
ఎవరికి వేస్తావు మరి ఓటు?
ఆదిల్కేస్తాం.
ఎందుకు ఆదిల్ భాయ్కి ఎందుకు వేస్తావు?
మాకు అన్ని ఇగో మేము ఆ చలికాలంలో సూటాలు ఇచ్చి.
మన్నెగూడ ప్రచారంలో భాగంగా ప్రస్తుతం మనం ఇంటింట సర్వే నిర్వహిస్తున్నాం. అంటే బీఆర్ఎస్కి మక్కువ చూపుతున్నారా, కాంగ్రెస్ పార్టీకి మక్కువ చూపుతున్నారా? మరి కొందరు మహిళలు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం అసలు ఎవరికి ఓటేస్తారు మీరు అనేది వారి మాటల్లో తెలుద్దాం, పదండి. పెద్దమ్మ నమస్తే.
నమస్తే సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఏం చేస్తుంటావు నువ్వు?
కూలి పోతాం పటేలా.
కూలి పని చేసుకుని బతుకుతావు.
కూలి నాలు చేసుకొని బతుకుతాం.
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ నడుస్తున్నాయి, తెలుసు కదా?
తెలుసు సార్. తెలుసు.
ఎవరికి వేస్తావు మరి ఓటు?
ఆదిల్కేస్తాం.
ఎందుకు ఆదిల్ భాయ్కి ఎందుకు వేస్తావు?
మాకు అన్ని ఇగో మేము ఆ చలికాలంలో సూటాలు ఇచ్చిండు, రగ్గులు ఇచ్చిండు. మళ్ళా చలికి ముసలోళ్ళు ఏడ వండుకుంటారు, ఏం చేస్తారు అంటానని చెప్పి మాకు ఆ లాక్డౌన్లో బియ్యం ఇచ్చిండు, ఉప్పు ఇచ్చిండు, నూనె ఇచ్చిండు, కారం ఇచ్చిండు. మా సంసారము మొత్తం ఆ లాక్డౌన్ అయిపోయిన దాకా మాకు సంసారం ఎలగొట్టిండు.
అంటే లాక్డౌన్లో మిమ్మల్ని ఆదుకున్నాడని చెప్తావు.
ఆదుకుండు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు, వాళ్ళకెందుకు ఓటేవు నువ్వు?
నేను నాకు ఇష్టం లేదు. 8 ఏండ్లు ఆయన నేను ఇట్లా బయట తిరగబట్టి 8 ఏండ్లు. 8 ఏండ్ల కొల కూడా మరి గీ గుడిసెలు ఎందుకున్నావు, గాడెందుకున్నావు అని ఏ పటేన్లు అనలేరు.
ఉన్నాము. గ్రామస్తులు ఏమనుకుంటున్నారు, మరికొందరు మహిళలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఇంటికే వెళ్ళి తెలుసుకుందాం. ఏ పార్టీకి ఓటేస్తారు, ఎవరిని సర్పంచ్గా ఎన్నుకుంటారు అనేది మనం తెలుసుకుందాం, పదండి. పెద్దమ్మా, అమ్మా బాగున్నావా? మేము టీవీ వాళ్ళము. ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి, బియ్యం చేస్తున్నా.
ఊర్లో ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి.
తెలుసు కదా ఎలక్షన్ నడుస్తున్నాయి, మంచిగా మొత్తం పొద్దుగాల నుంచి తిరుగుతారు అందరూ, మీరు కూడా తిరుగుతారు మంచిగా.
తెలుసు తెలుసు తెలుసు. మేము కూడా తిరుగుతున్నాం, మాకు కూడా పోతున్నాం, మేము కూడా అందులోనే తిరుగుతున్నాం.
సరే, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్కు ఎవరినొకరిని ఎన్నుకోవాలి, అదైతే తప్పదు.
అవును అవును అవును.
అయితే ఎవరిని నువ్వు ఓటేసి గెలిపిద్దామని అనుకుంటున్నావు?
ఆదిల్కు ఓటేసి గెలిపించాలనుకుంటున్నాను.
ఆదిల్ భాయ్కి. ఎందుకు ఆదిల్ భాయ్ కానీ?
ఆదిల్ భాయ్కి ఎందుకంటే గతంలో మేము ఆదిల్కి అపోజిట్ ఉంటుంది, అపోజిట్ ఉండి ఆ సర్పంచ్ని ఎన్నుకున్నాం. అప్పుడు ఆయనను గెలిపించినాం, 2 ఓట్లతోనే ఓడిపోయిండు. అప్పుడు ఆయన ఓడిపోయినా కూడా నేను ఓడిపోయినా అనే ఫీలింగ్ లేకుండా ఆయన అందరికీ మాకు ఏది తక్కువ చేయలేడు. దీన్ని పట్టించుకొని లాక్డౌన్ వస్తే అందరికీ బియ్యం ఇచ్చిండు, వాళ్ళకు ఉప్పు నూనె ఖర్చు ఇచ్చిండు, డబ్బులు ఇచ్చిండు లేనోళ్ళకు, ముసలోళ్ళకి అందరికీ 500-500 పింఛన్ల సహాయంగా ఇచ్చిండు. మళ్ళీ అంటే వాళ్ళు ఎవరైతే చేత కాకుండా మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకుంటారో వాళ్ళకు 7 సంవత్సరాల నుంచి ఆటో పెట్టిండు.
అయితే ఇప్పుడు కొన్ని జాగాలు ఏమంటారు అంటే ప్రభుత్వం లేదు కదా, మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపించుకొని ఏం చేస్తాము అని చెప్పి కొంతమంది అంటారు.
అవును
మరి దాని మీద మీరేమంటారు? ఇప్పుడు ఆదిల్ భాయ్ బీఆర్ఎస్ నుంచి ఉన్నాడు, గతంలో ఎంపీటీసీగా చేసిండు ఆయన, అవి మంచి సేవలు అందించిండు, చాలా సేవలు చేసిండు అని చెప్పి మేము కూడా వింటున్నాం, గ్రామస్తులు అందరూ చెప్తారు.
అవును అవును అవును.
మరి ఇప్పుడు ఆ ప్రభుత్వం లేదు కదా, మరి మీరు ఎందుకు ఆదిల్ భాయ్ ఎంత మొగ్గు చూపుతున్నారు?
ఎందుకు ముగ్గు చూపుతున్నామంటే ఆదిల్ చేసిన సహాయం మేము మరవలేం కాబట్టి ఆయనను మేము ఓడించము, పక్కా మెజార్టీతోని, ఎక్కువ మెజార్టీతోనే గెలిపించుకుంటాం.
అంటే ఇప్పుడు పార్టీకి సంబంధం లేదు, మాకు
పార్టీకి సంబంధం లేదు, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ కాదు, మా సొంతంగా మేము ఇంట్లో పోటీ పడి చేస్తున్నాము. బీఆర్ఎస్ నుంచి ఆదిల్ని తీసుకొస్తాం, మాకు పార్టీ నుంచి సంబంధం లేదు, ఖచ్చితంగా ఆదిల్నే తీసుకొస్తాం.
ఖచ్చితంగా చూశారు కదండి. అంటే ఏ మహిళ ఏ గడప దొక్కినా, ఏ మహిళ ఇంటికి వెళ్ళినా ఇదే
మాకు ఇల్లు ఒక్కటి, మాకు ఇల్లు నాకు శాంక్షన్ అయింది, నా పేరు వస్తే నా పేరు కొట్టేసి వాళ్ళకే ఇచ్చుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు
ఎందుకు ఇచ్చిండ్రు? మేము ఏం చేసినాం? మేము కూడా కాంగ్రెస్ పార్టీ, మరి మా పేరు ఎందుకు కట్ చేసిండ్రు? వాళ్ళకి తెలియదా? ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నారు, మీకు ఇప్పుడు ఏం కావాలి, మీకు ఏం కోరిన ఇస్తాము, మీరు ఏం ఆఫర్లు అడుగుతుండ్రు అని అంటున్నారు.
వచ్చిన ఇంట్లో మాత్రం కొట్టేసారు ఫస్ట్.
కొట్టేసిండ్రు, పేర్లు కొట్టేసి మీ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నావు, మరి మా పేరు ఎందుకు కొట్టేసిండ్రు? మాకు కూడా ఇల్లు లేదు, వాళ్ళకి తెలుసు మా ఇల్లు పరిస్థితి, వాన పడుతుంటే తోలుకొచ్చి చూపించిన, మరి నా పేరు ఎందుకు కొట్టేసిండ్రు? నాకు ఒక్క బిడ్డే, నా బిడ్డ పెళ్లి చేసి ఇచ్చిన నేను ఒక్కదాన్నే ఉంటా, నాకు భర్త లేడు, ఒంటరి మహిళను నేను, మరి మాకు కూడా సహాయం చేయాలని అప్పుడు వాళ్ళకి తెలియదా?
అక్క అరే
ఈ రోజు వచ్చి మా ఇంటికాడ మీరు ఓట్లు అడుగుతున్నారు, ఒక్కతున్నది ఎట్లా బతుకుతుంది అని తెలియదా? నాకు కాలు ఇరిగి 20 సంవత్సరాలు అవుతుంది, మాకెవ్వరు మాకు సాయం చేయలేరు, నేను రోజు కూలీ చేసుకొని బతుకుతా, నేను కలవనికే పోతేనే నాకు 10 రూపాయలు వస్తాయి, ఎవరు ఇయ్యరు.
అక్క
ఇప్పుడు 10 రూపాయలు ఎలక్షన్లో తిరుగుతున్నాం కాబట్టి ఇస్తుండ్రు, కానీ మాకు ఆదిలు ప్రతి నెల 500 పెన్షన్ ఇచ్చిండు నాకు.
ఇస్తారు.
కూరగాయల కోత కూడా ఆటో మా ఇంటికాడికి ఇటుకి తెచ్చి ఇడిచిపెట్టి పోయేటట్టు చెప్పిండు. మాకు సహాయం చేసిండు కాబట్టి మేము ఆదిల్కు చేస్తాం.
అంటే ఈడ
మేమే కాదు, ఆదిల్ ఫుల్ మెజారిటీతో వచ్చేటట్టు నేను మస్తు నా ఛాయశక్తిలో కృషి చేసి తెస్తా.
చూశారు కదా, అంటే ఇక్కడ పార్టీ అవసరం లేదు, ఆదిల్ భాయ్కి ఖచ్చితంగా ఓటేసి తనకు సాయం చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటాను తప్ప ఎవరు ఇప్పుడు వచ్చి ఎలక్షన్ మూమెంట్లో వచ్చి 2 రూపాయలు ఇస్తే మాత్రం లొంగే పరిస్థితి లేదంటూ ఇక్కడ గ్రామ మహిళలు చెప్తున్నారు. అంటే తనకు ఉన్నప్పుడు ఎవరు ఆదుకోలేరు, ఇప్పుడు కావాలని వచ్చి ఆఫర్లు ఇస్తున్నారు, రండి మాకు ఓటేయండి అంటే ఎలక్షన్ టైంలో ఇచ్చిన ఆఫర్లు తప్ప అవసరం తప్ప ఎప్పుడు వాడుకోడు చేసలేరని చెప్పి మహిళ చెబుతుంది.
మాకు ఒక్క
ప్రస్తుతం మరో ఇంటికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఎవరికి ఓటేస్తారు, ఎలాంటి పరిస్థితి ఉంది, ఎలాంటి హామీలు ఉన్నాయని చూద్దాం. ఈ ఇల్లు అయితే తాళం కనబడుతుంది, ఒక అన్న కనబడుతున్నాడు అక్కడ స్కూటీ మీద, అతన్ని అడిగి తెలుసుకుందాం. అట్లా అసలు మన్నెగూడ గ్రామ పరిస్థితి ఎలా ఉంది, ఎలాంటి హామీలు ఇస్తున్నారు వీళ్ళు, ఏంది అనేది వారి మాటను తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే అన్న.
పేరు అశోక్ గౌడ్ అన్న.
మరి అశోక్ గౌడ్ అన్న. అవునా, ఇదే ఊరేనా?
ఇదే ఊరా? ఏం చేస్తుంటారు అన్న?
నేను బిజినెస్ ఉంది మనకు, డిజైన్ డెకరేషన్ బిజినెస్ ఉందన్న.
బిజినెస్ అన్న. అంటే ఇప్పుడు వాతావరణం ఎట్లుందంటే ఎన్నికల వాతావరణం నడుస్తుంది ప్రస్తుతం, నువ్వా నేనా అన్నట్టు జాతర ఉంది మొత్తం.
అవును, ఊళ్ళో జాతర నడుస్తుంది ఊళ్ళో.
అంటే ఇప్పుడు తెలుసు అవతల మనకైతే ప్రధాన పార్టీలు ఈ రెండు ఉన్నాయి, టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది.
అవును, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఉంది. అవును,
మరి అన్న నీ ఓటు ఎక్కడ చెప్తున్నావు
నా ఓటు బీఆర్ఎస్కి ఇస్తాను. నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను, నేను బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తాను.
అన్న?
లాస్ట్ టైం ఆదిల్ భాయ్ కూడా ఉండే, లాస్ట్ టైం ఆదిల్ భాయ్ పోటీలో ఉండే, పోటీలో ఉన్నా కూడా మేము ఆదిల్ భాయ్కి సపోర్ట్ చేయలేము. అయినా కూడా లాస్ట్ టైం ఆదిల్ భాయ్ ఓడిపోయినా కూడా మంచి ఊరికి మంచి మంచి కార్యక్రమాలు చేసిండు. ఒంటరి మహిళలకు 500 ఇచ్చిండు, పింఛన్ డబ్బులు ఇచ్చాడు, సొంత డబ్బులు ఓడిపోయిన నెక్స్ట్ 2 డేస్కే ఇచ్చాడు, ప్రభుత్వంగా సొంత డబ్బులతో ఇచ్చాడు.
అంటే తన సొంతంగా ఇచ్చాడు, ప్రభుత్వం తరపున కాదు.
నెక్స్ట్ మళ్ళీ కరోనా టైంలో కూడా బ్యాంకర్స్ అవన్నీ పంపించాడు, అన్నీ పెంచాడు. మళ్ళీ మంగళవారము మా అంగడి అయితే బజార్ అయితే బజార్కి ఆటో ఫ్రీ పెట్టాడు. ఇప్పుడు నెక్స్ట్
అంటే మహిళకు ఊర్లలోకి వెళ్ళి
బజార్ వరకు ఫ్రీ ఆటో పెట్టాడు ప్రతి మంగళవారం, ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం. అమ్మా
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు పెడతాను, నెక్స్ట్ 1 or 2 డేస్లో ఆటో పెడతాను. రేషన్ బియ్యంకి ఇబ్బంది అవుతుంది, లేడీస్కు ఇబ్బంది అవుతుంది, మంత్లీ 3-4 డేస్ కొత్త ఆటో కొనుక్కొచ్చి పెడతా అని చెప్పి అంటుండు ఆదిల్ భాయ్. అది మంచిగా ఉంది. ఇంకో అంబులెన్స్ పెడతా అంటుండు. ఆ ఆదిల్ భాయ్ గెలిచినా ఓడినా ప్రజల గుండెలు ఉంటాడు, ఎనీ టైం సేవ చేయడానికి రెడీ ఉంటాడు ఆదిల్ భాయ్. ఆదిల్ భాయ్ ఇంకొకటి యువతకు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తాడు బాగా ఆదిల్ భాయ్.
అన్న
ఇంకా ఇంకా చాలా అన్న దగ్గర మంచి మంచి విషయాలు ఉన్నాయి, మంచి చేస్తాడు ఊరికి కూడా.
అవును, గతంలో ఎంపీటీసీ ఉన్నప్పుడైతే అతని సేవలు మరవలేనివి, ఎందుకంటే చాలా మందికి సేవలు చేశారని చెప్పి మేము కూడా విన్నాము, స్టోరీ చేసాం అన్నయ్యనే.
అవును అవును
కానీ ఇప్పుడు గతంలో సర్పంచ్ ఆయన ఓడగొట్టిరు, ఇప్పుడు ఆయననే ఎందుకు గెలిపించాలని అనుకుంటున్నారు?
అవును. అంటే గతంలో చేసిన సర్పంచ్ కూడా చేశాడు వరకు, తనతో పాటు అన్నకు లాస్ట్ టైం చాయిస్ ఇవ్వలేము. ఈసారి అన్నకు పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్నకు టికెట్ రావడం మా అదృష్టము. మేము అన్నకు సపోర్ట్ చేయడం కూడా మా అదృష్టం. అన్న మా సేవలం అనడం కేవలం పార్టీలో ఉండడం వల్ల అన్న సేవ చేస్తాడని ఒక దృక్పథంలో అన్న ఏంటడం, అన్నకు నేను వార్డు 1 ఆడినాను. అన్నతో పాటు మేము ఖచ్చితంగా భారీ మెజార్టీతో అన్నం గెలిపిస్తాం.
చూశారు కదా, ఏ వీధిలో చూసినా, ఏ గడప తొక్కినా, మహిళను అడిగినా, యువకుణ్ణి అడిగినా, పెద్ద మనిషిని అడిగినా ఖచ్చితంగా అంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది పక్కకెట్టేస్తారు.
వ్యక్తిత్వం జస్ట్ అతను వాళ్ళు ఏమంటున్నారంటే ఆదిల్ భాయ్కి గతంలో మేము చేయలేం, చాలా పెద్ద తప్పు చేశామని చెప్పి ఇప్పుడు పశ్చాత్తాపం పడుతూ ఖచ్చితంగా ఆదిల్ భాయ్ని గెలిపించుకుంటాం, ఆదిల్ భాయ్ సేవలు ఖచ్చితంగా మేము పొందుతామని చెప్పి చెప్తున్నారు. మరో ఏమంటున్నారంటే ఆదిల్ భాయ్ గతంలో ఓడిపోయిన సేవలు మాత్రం ఆపలేదంట. అంటే అతను మానవత్వం ఎలా ఉందో మనకి ఇక్కడ తెలిసిపోతుంది. నార్మల్గా అతనికి ఏం తెలుస్తుందంటే మానవత్వంతో అంటే కూరగాయలకు వెళ్ళే మహిళలకు ఇబ్బంది అవుతుందని చెప్పి, మార్కెట్కి వెళ్ళడానికి ఇబ్బంది ఉందని చెప్పి ప్రతి మంగళవారం ఇక్కడ ఆటో ఏర్పాటు చేయడం జరిగిందని మన అన్న చెప్తున్నాడు.
ఇంకోటి
గ్రామంలో వీధుల్లో వెళ్దాం పదండి, అంటే ఎవరికి ఓటేస్తారు, ఎలా గెలిపిస్తారు అన్న ఒక అన్న కనబడుతున్నాడు మనకు వీధిలో. అన్న అడుగుదాం. అన్న भाई अस्सलाम वालेकुम, क्या नाम है भाई आपका?
वालेकुम अस्सलाम भाई। मेरा नाम अब्दुल करीम है भाई।
अब्दुल करीम भाई, अब यहाँ इलेक्शन चल रहा, आपको तो पता है, 10 दिन से हलचल चल रहा पूरा गांव में, तो किसको वोट डालते आप?
मैं आदिल भाई को डालता हूँ भाई।
आदिल भाई को?
जी।
कहीं को?
उन्होंने अच्छे काम करते, अच्छे अच्छे काम करते हैं।
जी।
उस वास्ते आदिल भाई को डालते गए तो जब भी इलेक्शन में ठहरे हुए थे, अच्छी मेजॉरिटी से थी, मगर की दो टाइम से हार गए।
हाँ, हाँ, गए सो टाइम पे हार गए बोल के पता चला मुझे भी। तो आदिल भाई नहीं रहे को भी बहुत काम करे बोल के सुने। आप क्यों आदिल भाई की तरफ ही बात कर रहे?
क्यों बोलते हो, पार्टी में रहो न करो, अच्छी मदद करते हैं, हर चीज़ की मदद करते हैं। अब लेडीज़ को देखो, बाज़ार को मंगल के दिन ऑटो लगाते हैं।
जी जी जी।
और जब कोरोना टाइम गुजरा अपने ऊपर, कोरोना टाइम में कोई साथ नहीं दिए।
हाँ, जी जी।
आदिल भाई घर घर को राशन पहुंचाए।
हर घर को?
घर घर को राशन पहुंचाए और उनके ऑटो की सेवा दी। कोई हॉस्पिटल को जाना है, कोई हैदराबाद में हॉस्पिटल को है, उन्होंने घर घर को ऑटो भिजा के ऑटो से सहायता दी सो है उन्होंने।
हाँ जी, आप क्या काम करते हैं?
मैं ऑटो चलाता हूँ भाई।
जी, आप भी ऑटो चलाते हैं? जी जी जी। अरे आप ऑटो वालों के लिए आदिल भाई कुछ वागदा दिए, आप मैं जिताए तो ये करता हूँ, आप मैं जिताना बल्कि कुछ बोले ये टाइम पे, आप इलेक्शन के टाइम पे?
नहीं, उन्होंने हमेशा साथ में रहते, ऑटो वाले रहते, कोई भी रहते, साथ में रहते हैं। उन्होंने बोलना नहीं बोलना वो मतलब नहीं हमारी, कभी भी आप फ़ोन करो आ जाते हैं उन्होंने।
तो इलेक्शन ज़रूरत नहीं है, सिर्फ आदिल भाई का नाम पे आप वोट डाल देते। చూశారు కదా, ఇప్పటి వరకు మనం మన్నెగూడ గ్రామంలోకి వెళ్ళి సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారని వాళ్ళ మాటలో విన్నాం. అసలు సామాన్య ప్రజలు ఎందుకు ఆదిల్ వైపు మొగ్గు చూపుతున్నారు అనేది మనం బీఆర్ఎస్ పార్టీ కొంతమంది లీడర్లు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మహిళా అధ్యక్షురాలుగా పనిచేసిన బాలమణి గారు ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి తెలుసుకుందాం ఎందుకు వాళ్ళు ఆమె కాంగ్రెస్ పార్టీని వదిలి బీఆర్ఎస్ పార్టీ వైపు వచ్చారు, ఎందుకు ఆదిల్ని సర్పంచ్గా గెలిపించాలని కృషి చేస్తున్నారనేది ఆమె మాటలు విందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, గతంలో మీరు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలే చేసిరు, ఎంతో కాంగ్రెస్ పార్టీకి చాలా సీనియర్ లీడర్ మీరు, మన్నెగూడలో మీరే అని చెప్పి వింటాం. ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీని వదిలి బీఆర్ఎస్కి చేరారు?
మాకు సర్పంచ్ నచ్చలేదు, అందు గురించి మేము కాంగ్రెస్ పార్టీ గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు. నేను మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేసిన, ఉప సర్పంచ్ చేసిన,
గతంలో ఎంపీటీసీకి 70 ఓట్లతోని ఓడిపోయినా మొన్న విడతల నేను కాంగ్రెస్ పార్టీకి పానం ఇచ్చేదాన్ని. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని గెలిపించిన, ఇద్దరు ఎంపీటీసీలా గెలిపించిన అందరికీ తెలుసు బాలమణి ఏంది అనేది, మండల్ మొత్తం తెలుసు, ఎమ్మెల్యే సాబ్కు కూడా తెలుసు. మొన్న ఎంత కష్టపడ్డాం ఎమ్మెల్యే కోసం మాకు తెలుసు. అది ఏం చేస్తున్నాడంటే గతంలో కరోనాలో అన్నీ చేసిండు, దుప్పట్లు ఇచ్చిండు, సూటాలు ఇచ్చిండు, మహిళలకు పింఛన్ వచ్చిన వాళ్ళకు రానోళ్ళకు భర్త లేని వాళ్ళకు ప్రతి నెల 500 రూపాయలు ఇస్తాడు. మేము చూస్తున్నాం. మాకు ఆయనకి ఎప్పుడు 2 ఓట్లతోని ఓడిపోయినందుకు బాధ, ఓడిపోయిండు.
అవును, గతంలో 2 ఓట్లతో అతను సర్పంచ్ ఓడిపోయినని చెప్పి, అంటే ఓడిపోయిన నేను గ్రామంలో కొంతమంది తెలుసుకున్న ఏంటంటే ఓడిపోయిన అతని సేవలు మాత్రం ఆగలేదని చెప్తారు.
అవును సార్, నిజం, కరెక్ట్ సార్, అదైతే కరెక్ట్.
అది ఎంతవరకు నిజం, వాస్తవమా?
ఇప్పుడు కూడా ఎవరైనా పెళ్ళిళ్ళుండు ఏది ఉండు ఆయన కాదన్నాడు ఇంటికి పోతే.
అమ్మా.
ఒక మేము కూడా అన్నాం, ఒక మహిళకు భర్త లేడు, కొడుకులు లేరు, ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఆయన ఏదో కష్టపడి 2 లక్షల రూపాయలు తెచ్చి గోడలు లేపించిండు. నేను మా అజీంకు చెప్పిన, ఆమె గోడలు లేస్తే ఇల్లు రాదని గవర్నమెంట్ రూల్స్ ఉన్నది, మనం ఏదన్నా చందా చేసి ఆమె 4,000 కిరాయి అంటే ఆమె బిడ్డ 2,000 పంపిస్తుంది, 2,000 పింఛన్ ఇచ్చి ఆమెకు తిన్నిక లేదు. ఇప్పుడు ఆ మహిళను మీకు చూపించేది ఉండే, ఇప్పుడు మర్చిపోయినా నేను.
ఓకే ఓకే
కాకపోతే అట్లా చేద్దామంటే కూడా సపోర్ట్ చేయలేడు అజీం. అదే ఆదిల్ 2 లక్షల రూపాయలు విరాళంగా ఎవరి దగ్గరనో తెచ్చి ఆమెకి ఇచ్చిండు మహిళకు. అది మాకు నచ్చింది. ఇప్పుడు నేను కూడా ఏం చేసినా, ఒక దాతను అడిగిన, ఒక దాత 50,000 రూపాయలు మాకు డొనేషన్ చేసిండు. మేము కూడా ఊరోళ్ళం పెద్దలం మనిషికి 5,000 రూపాయలు వేసుకొని ఆమెకి ఇల్లు చేసి, ఇప్పుడు ఎలక్షన్ ఉంది చెయ్యొద్దని అనుకున్నాము. ఆ మహిళకు మేము ఇల్లు కట్టిస్తున్నాం. ఆదిల్ మీద వాళ్ళు ఏమనిపించారంటే రాత్రి 3 గంటల వరకు ఉంటాడు, ఫామ్ హౌజ్లలో వండుకుంటారని గతంలో మొన్న తెలిసింది మాకు. ఆదిల్ బిజినెస్ మెన్, రాత్రికి పోతారు, పగలు పోతారు, బిజినెస్ చేసే వాళ్ళు ఎక్కడన్నా పోతారు, ఎవరికి చెప్పిపోరు.
రైట్ రైట్.
అది ఆదిల్ ఇప్పుడు కూడా ఏం చేసిండు, మహిళలు మా దగ్గర పిల్లలు మిషన్లు నేర్చిండ్రు ఉన్నారు, ప్రతి ఇంటికి గెలవని ఓడవని మిషన్ తెచ్చిస్తా అని చెప్పిండు, కుట్టు మిషన్లు ఇప్పిస్తున్నాడు.
కుట్టు మిషన్.
మళ్ళీ అంటే ఆదిల్ది వ్యక్తిగత మంచిగా ఉన్నది. నేను కూడా అపోజిట్ చేసిన ఆదిల్కు, కాదంటలేను, కానీ ఇప్పుడు ఆదిల్ నచ్చి వచ్చినాం, అజీం మాత్రం నచ్చలేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న హవా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సర్పంచ్ని గెలిపించుకుంటే వాళ్ళ గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి కొంతమంది అంటున్నారు.
అవును,
మరి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వదిలేసి ఆదిల్ భాయ్ వెంట రావడం దాన్ని బట్టి ఏంది?
ఏం లేదు సార్, మా మాట ఎమ్మెల్యే తీసియాడు. నేను కష్టపడతా, అందరికీ తెలుసు బాలమణి మండల్లా కష్టపడుతుందని. మేము ప్రతి వస్తువు ఏది పోకుండా నేను తీసుకొచ్చే బాధ్యత నాది ఊరికి. ఇప్పుడు ఇండ్లు ఇచ్చినాం, కమిటీ నెంబర్ ఉన్నా నేను ఎమ్మెల్యే సాబ్తో కొట్లాడి తీసుకొచ్చే ధైర్యం నాకు ఉన్నది, నేను తీసుకొస్తా.
అంటే ఇక్కడ పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది ఇప్పుడు నడుస్తలేదండి. కేవలం ఆదిల్ భాయ్ మంచితనం బట్టే ఇక్కడ ఆదిల్ భాయ్ని సర్పంచ్ గెలిపించాలని చెప్పి అక్క అంటున్నారు. గత సర్పంచ్ వినోద్ అన్న ఉన్నారు, ఆయన మాటలు తెలుసుకున్న ఆయన ఎందుకు ఆదిల్ భాయ్కి సపోర్ట్ చేస్తున్నారు, ఆదిల్ భాయ్ని ఎందుకు సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నారని ఆయన మాటలు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న అన్న ఇప్పుడు గతంలో మీరు సర్పంచ్గా నిలబడ్డారు, మీ అపోజిట్ ఆదిల్ భాయ్ ఓట్లతో ఓడిపోయారు.
నేను చెప్పండి చెప్పండి. అవును అవును.
ఇప్పుడు ప్రస్తుతం ఆదిల్ భాయ్ సర్పంచ్గా బరిలో ఉన్నారు. ఎందుకు ఆదిల్ భాయ్ని గెలిపించాలని మీరు ముందుకొచ్చారు?
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే అభివృద్ధి పనులు జరగలేదంటారు, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే 90% పనులు అభివృద్ధి పనులు మొత్తం కంప్లీట్ చేసినాం మేము.
అన్నా
ఇప్పుడు వాళ్ళు వచ్చిన 2 సంవత్సరాల్లో ఒక 10% చేసిరేమో, ఇంకా కొన్ని పెండింగే ఉన్నాయి.
అన్నా
అప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్లో ఆదిల్ 2 ఓట్లతో ఓడిపోయాడు, నేను 2 ఓట్లతో గెలిచిన. నేను అభివృద్ధి పనులు చేసిన, ఆయన వేరే ఈ వీడియోస్కి పింఛన్ ఇవ్వడం కానీ అవి కానీ ఆయన కూడా చేసిండు. చలికాలం వచ్చినప్పుడు బెడ్షీట్లు ఇవ్వడము, స్వెటర్లు ఇవ్వడము అవన్నీ చేసిండు. ఇంకా 2 ఓట్లతో ఓడిపోయిండు కదా, మళ్ళీ ఇంకా గెలిపిస్తే ఇంకా మంచి పనులు చేస్తాడు, ఇంకా అభివృద్ధి నాన్న కలిసి చేసుకుంటామని చెప్పేసి ఆయనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది, ఆయనకు గెలిపిస్తాం.
అదే గత సర్పంచ్ ఓడిపోయినా అతని సేవలు మాత్రం ఆగలేదు. అది మెచ్చి మీరు ఈసారి అతనికి సర్పంచ్గా గెలిపించాలని చేస్తున్నారు.
అవును అవును.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే అధికారంలో ఉన్న పార్టీ సర్పంచ్ గెలిస్తే మరింత అభివృద్ధి చేస్తారని చెప్పి వాళ్ళు మాటలు మాట్లాడుతున్నారు.
అట్లా ఏముండదు, ఊరు అభివృద్ధి అనేది అధికారం ఉన్న పార్టీలతో నడవది.
దాన్ని బట్టి మీరంటారు?
గ్రామ పంచాయతీ నిధులు సపరేట్ ఉంటాయి, దాంతోనే అభివృద్ధి చేసుకుంటాం మేము.
అన్నా
ఇప్పుడు వేరే సపరేట్గా ఎమ్మెల్యే ఫండ్స్ ఏమైనా ఉంటే అవి స్పెషల్గా వస్తాయి, ఎంపీ ఫండ్స్ వస్తాయి.
అన్నా
ఇప్పుడు అట్లా అంటే కొండ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ ఉన్నది, ఇప్పుడు ఇస్తాడు మనకు విలేజ్కి కావాలంటే ఒక 10 లక్షలు ఫండ్ ఇస్తాడు.
అవును, ఖచ్చితంగా.
మరి అట్లా ఇప్పుడు మనకు ఇప్పుడు ప్రభుత్వం ఉన్న ప్రభుత్వమే చేయాలి అభివృద్ధి అంటే కాదు కదా, క్యాండిడేట్ని చూసి చేస్తారు, పార్టీని కాదు కదా.
రైట్ రైట్
మేము పార్టీ పరంగా ఆదిల్ మా పార్టీ ఎంపీటీసీ చేసిండు, పార్టీ పరంగా ఆదిల్కే చేస్తాం.
రైట్ రైట్ అవును.
ఆదిల్ మంచి వ్యక్తి, మంచి అభివృద్ధి చేస్తాడని నమ్మకంతోనే చేస్తున్నాం. మా తమ్ముళ్ళలాగా మా అన్నలాగా అందరం కలిసే ఉంటాం. మేము కొట్లాడి పనులు చేపించుకుంటాం ఆదిల్తో.
అంటే ఇప్పుడు ఈ వచ్చే 17వ తారీఖు ఎన్నికల్లో ఖచ్చితంగా ఆదిల్ భాయ్ సర్పంచ్గా గెలుస్తారని చెప్పి నమ్మకం ఉందా మీకు?
గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
అంటే అంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ అభివృద్ధి మాటలు కొంతమంది చెప్పి వాళ్ళ అభివృద్ధి ఇలా చేస్తాం అలా చేస్తాం మేము ఇవి చేసాము గత 2 ఏళ్ళు చేసామని చెప్పి
మేము చేతులలో చూపిస్తాం, మాటలలో కాదు, చేతులలో చూపిస్తాం మేము.
చూశారు కదా. అంటే వీళ్ళు మాటలలో కాదు చేతులలో చూపిస్తారని చెప్పి మాజీ సర్పంచ్ మనం వినోద్ గారు చెప్పారు. ఇప్పటి వరకు అంటే ఖచ్చితంగా అతను ఓడిపోయిన నాతో పాటే గతంలో పోటీ చేశారు. నా ప్రత్యర్థి ఉండే 2 ఓట్లతో ఓడిపోయినా సేవలు మాత్రం ఆపలేదు. అది నచ్చే నేను ఈసారి అతనికి గెలిపించాలని చెప్పి ఆయన మాటలు విన్నాం. మరికొందరు ఉన్నారు, అతనితో తెలుసుకుందాం అసలు ఎందుకు ఆదిల్ వైపు మీరందరూ వస్తున్నారు అనే మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు రాజు. నేను 3వ వార్డు నుంచి అభ్యర్థిగా నేను ఇలా పోటీ చేస్తున్నాను.
అంటే మూడో వార్డు అభ్యర్థిగా మీరు?
3వ వార్డు అభ్యర్థి నేను.
అన్న
అయితే నేనే అంటే గత సంవత్సరం సర్పంచ్ ఎలక్షన్లలో నేను వినోదన్న సైడు సపోర్ట్ చేసిన, ఆయనకు సపోర్ట్ చేసిన. అప్పుడు ఆదిల్ భాయ్ సైడ్ చేయలేను. ఇప్పుడు ఏంటంటే మేమందరం టీఆర్ఎస్ పార్టీ నుంచి ఆదిల్ భాయ్ నుంచి ఎన్నుకున్నాం. ఆయన అప్పుడు 2 ఓట్లతో ఓడిపోయిండు. ఆయన కూడా ఏమైందంటే ఆయన అభివృద్ధి ఆగలేదు. అయితే నేను ఇప్పుడు ఇంటింటికి పోయి ప్రచారం చేస్తున్నా, కొన్ని విషయాలు నాకు తెలుస్తున్నాయి. ఆయన ఆదిల్ భాయ్ వ్యక్తిత్వం ఎట్లాంటిది అంటే ఆయన అభివృద్ధి చేసినా కూడా చెప్పుకోలేడు ఎవరికి. ఇప్పుడు నేను ఇంటింటికి పోయి ప్రచారం చేస్తే కొందరు చెప్తారు, నాకు ఇంత ఆదిల్ భాయ్ ఇన్ని డబ్బులు ఇచ్చిండు, నాకు ఇంత హెల్ప్ చేసిండు, ప్రతిదీ చేసిన ఒకరికి చెప్తే నేను తెలుసుకొని ఆయనకు ఏమంటే ఆదిల్ భాయ్ని గెలిపించుకోవాలని గట్టి నిర్ణయంతో ఉన్నాను. ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
అంటే ఇప్పుడు నువ్వు మొదటిసారి వార్డు మెంబర్ నిలవడం, ఫస్ట్ టైం వార్డు మెంబర్.
ఫస్ట్ సారి
అంటే మీ వార్డులో ఉన్న ఏమైనా సమస్యలు, ప్రధాన సమస్యలు ఆదిల్ భాయ్కి చెప్పావా?
చెప్పాను. చెప్తే ఒకటే మాట ఆదిల్ భాయ్, రాజు నువ్వేం చేస్తావు, నీ వార్డుకు సంబంధించి నువ్వేం అడిగినా నేను ఎంటకు పోను, నేను ముందలుండి చెప్తా, నేను చెప్పడం అవసరం, నువ్వు డైరెక్ట్ నువ్వే ఉండి చేయించుకో అని చెప్పిండు. ఆ విషయం నాకు బాగా నచ్చింది ఆయన విషయం, ఆయన వ్యక్తిపరంగా చూస్తే. ఇంకొకటి ఇప్పుడు ఊళ్ళలో రేషన్ బియ్యం ఇస్తున్నారు.
అవును
ఇంకొకటి ఏంటంటే ఆయన ఓడిపోయినా కూడా రేషన్ బియ్యంకి ఆటో పెట్టిస్తాడు. కొంతమంది ఇప్పుడు భర్త లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏంటంటే మేము అక్కడ నుంచి వెళ్తా పోతా ఉంటే కొంతమంది ఎదురు చూస్తున్నారు, అరే మా బియ్యం ఇంటి దగ్గర ఎవరు వేస్తారో ఎవరు పెడతారో అని ఎదురు చూస్తున్నారు. ఆ ఒక విషయం
అవునవును, ఇప్పుడు కూడా నేను గ్రామంలో వెళ్ళి అడిగాను, చాలా మంది ఇదే చెప్తున్నారు, ఆటో ప్రతి నిత్యావసరానికి ఆటో ఏర్పాటు చేశారు.
మళ్ళీ ఇంకోటి సార్, ఇంకోటి కూడా ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. ఆయన ఓడిపోయిండు, ఓడిపోయినా కూడా రేషన్ ఇప్పుడు మా దగ్గర మంగళవారం మార్కెట్ అవుతుంది. ఆ మార్కెట్ అప్పుడు ఆయన ఓడిపోయినా కూడా ప్రతి వారం మార్కెట్కి ఆటో ఉంది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తారు అందరూ. వాళ్ళు ఇప్పుడు కొందరు ముసలి వాళ్ళు ఉంటారు, చేత కాదు వాళ్ళకు, వాళ్ళకి తీసుకుపోయి ఇంటి దగ్గర పెట్టించి ఆదిల్ భాయ్ పెట్టించిండు ఆటో. ప్రతి ఒక్కరికి ఆటో ఇంటి దగ్గర కూరగాయలు తీసుకొని పెడతారు. కూరగాయలు తీసుకొని వస్తారు కదా సార్ మార్కెట్ నుంచి, ఆ కూరగాయలు వాళ్ళ ఇంటి దగ్గర చేర్పిస్తాడు.
అవునవును
దానికి ఆటో పెట్టింది, ఇప్పటికి కూడా ఉంది ఆటో నడుస్తున్నది. ఇంకొకటి ఇప్పుడు కూడా మేము ఒకటి తీసుకొచ్చినాం ఆదిల్ భాయ్ ముందల, సార్ ఇట్లా బియ్యంది కూడా ఇబ్బంది అవుతున్నది, దాన్ని కూడా ఒకటి ఆటో ఉంటే బాగుంటుండే, నెలలో ఒక 5 డేస్ ఇస్తాడు సార్ ఆటో, రేషన్ బియ్యం ఒక 5 డేస్ ఇస్తారు, దాన్ని కూడా ఆటో కావాలి సార్ అని చెప్తే ఇమీడియట్లీ నేను ఓడినా గెలిచినా ఖచ్చితంగా అదే ఆటో ఇక్కడ పెట్టిస్తా అని చెప్పి చెప్పిండు.
అవును.
అన్నీ నచ్చి మేము ఇండ్లకు రావడం జరిగింది సార్. ఆదిల్ భాయ్ని ఖచ్చితంగా గెలిపిస్తాం.
అంటే చూసారా ఇక్కడ అంటే వార్డ్ మెంబర్లతో పాటు సహా అందరూ ఏం మాటలు ఏమింటున్నామంటే ఖచ్చితంగా ఆదిల్ భాయ్ని సర్పంచ్గా గెలిపిస్తామని, అతను ఓడిపోయిన సేవలు చేయటంలో వెనుకడుగు వేయకుండా అతను ఖచ్చితంగా సేవలు చేశారని చెప్పి చెప్తున్నాడు అన్న.
ఇంకొక విషయం కూడా ఉంది సార్, కరోనా టైంలో సార్ ఆయన కరోనా టైంలో కూడా ఎవరిని చూడకుండా ప్రతి ఇంటికి రేషన్ సప్లై చేసిండు సార్. తెలియకుండా ప్రతి ఇంటికి సప్లై చేసిండు ఆయన. అంటే అంత మంచి వ్యక్తిత్వం ఉంది కాబట్టి పేదవాళ్ళని అందరినీ ఆదుకున్నాడు. మళ్ళీ ఇంకొకటి బ్లాంకెట్లు, రగ్గులు ముసలి వాళ్లకు అందరికీ సప్లై చేసిండు సార్. అది ఎవరికి తెలియదు, ఆయన చెప్పుకోలేడు. ఇప్పుడు మేము ఇంటింటికి పోతే ప్రతి ఒక్కరు అదే మాట అంటున్నారు సార్, ప్రతి ఒక్కరి నోట్ల నుంచి అదే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదిల్ భాయ్ని గెలిపించుకుంటాం.
సరే చూసారా, అంటే కరోనా టైంలో కూడా తను వెనుకడుగు వేయకుండా ప్రతి బీదవాన్ని ఆదుకున్నానని చెప్పి అన్న మాటలు వింటున్నాం. ఒక పెద్ద మనిషి ఉన్నాడు, అతను ఏమో అంట చెప్తా అంట మాట్లాడు. అన్న చెప్పు పెద్ద మనిషి ఏమైంది?
నమస్కారము. మా పేదోళ్లను ఉన్నది లేనిది మాపొచ్చి అరుచుకున్నాడు, అందరికి సాయం చేసిండు. దాని దిక్కెళ్ళి ఆయనను మళ్ళా ఓడిపోయినా కూడా మళ్ళీ ఆయనను మేము గెలిపించాలంటని మా ఇది ఉన్నది, మా పత్ని ఉన్నది.
ఖచ్చితంగా ఇప్పుడు ఆయనకి గెలిపిస్తామని చెప్పి మాత్రం.
అవు, అదైతే ఖచ్చితంగా ఉన్నది. ఆ గెలవాలి అంటేనే మా పట్టుదలతోనే మేము ఇక్కడ ఆదిల్ దిక్కు నిలడ్డాం. ఆయన ఓడిపోయినా కూడా మళ్ళీ మేము ఆయనను గెలిపించాలి అంటని చెప్పేసి మళ్ళీ మేము పట్టుతోనే ఉన్నాం. అది మా పద్ధతి.
అంటే చూశారు కదా, అంటే ఓడిపోయినా వెనుకడగకుండా ముందుకొచ్చిన ఆదిల్ భాయ్ని కూడా ముసలోళ్ళు ఖచ్చితంగా అతన్నే గెలిపించి మా గ్రామ అభివృద్ధికి మరింత తోడ్పాటు తీసుకెళ్తామని చెప్పి అతను చెప్తున్నారు. గ్రామంలో ఎక్కడ చూసినా ఆదిల్ భాయ్ మాటనే వినిపిస్తుంది.
ముసలివాడి నుంచి యువకులు వరకు, పెద్దలు, పెద్ద అమ్మలు, అక్కలు, మహిళలు అందరూ కూడా ఆదిల్ భాయ్ మాటనే, ఆదిల్ భాయ్నే గెలిపిస్తానని చెప్తున్నారు. ఇక్కడ ఒక అన్న కూర్చున్నాడు, అతని మాటలు విందాం. అసలు గ్రామంలో ఎందుకు ఆదిల్ భాయ్ మాటని మేము చెప్తున్నారు, అతను ఎవరికి ఓటేస్తారు, అతని మాటలు అసలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న మీ పేరు?
లోకేష్.
లోకేష్ అన్న, ఇక్కడ మీరు మన కూడా ఏం చేస్తుంటారు అన్న?
మన కూడా లోకల్. బిజినెస్, కోకోనట్ షాప్ ఉంది.
బిజినెస్ చేస్తుంటారు. కోకోనట్ షాప్ ఉంది, బిజినెస్ చేస్తుంటారు. అంటే ఇప్పుడు ఎలక్షన్ నడుస్తుంది కదా, మొత్తం గ్రామం అంతా వాడవీడిగా ఉంది, నడుస్తుంది
అవును, హడావిడిగా నడుస్తుంది, వేడెక్కుతుంది రాజకీయం. రెండు పార్టీలు బాగా టకాబర్గా నడుస్తున్నాయి.
దాకా ఉంది. అంటే మీరు ఇప్పుడు ఎవరికి ఓటేస్తారన్న, మీరు ఏ సైడ్ ఉంటారు?
మేమంటే ఆదిల్ భాయ్కి వేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు 7 years కింద ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేసిండు, 2 ఓట్స్ తోటి ఓడిపోయిండు.
ఓడిపోయాను
ఓడిపోయినా కూడా ఆయన సేవలు ఆపలేడు. ఎందుకంటే కొంచెం మంచికి చెడుకు, ఆడపిల్లల పెళ్ళిళ్ళకి కానీ, ఆరోగ్యపరంగా కానీ, ముసలోళ్ళకు ముడియోళ్ళకు నడవటానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మార్కెట్కి సంతకి ఆటో పెట్టిండు. అదే కాకుండా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే రేషన్ షాప్కి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చేయడానికి కూడా ఒక ఆటో పెడదామని ప్లానింగ్లో ఉన్నాడు. ఇలా అభివృద్ధి పనులు చేద్దామని ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనకి ఇంకా గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఇలానే కొంచెం కొంచెం అభివృద్ధి చెందితే ఆదర్శ గ్రామంగా కూడా కావచ్చు.
అంటే అతను ఓడిపోయినా, గతంలో ఓడిపోయిన, అతను ఓడిపోయినా ఇంటకోకుండా గ్రామ ప్రజలకు మాటిచ్చాను కాబట్టి ఆటో పెట్టారని చెప్పి చాలామంది చెప్తారు. అది నిజమా అన్న?
అలా అని ఏం లేదు, ఆయన ఓడిపోయినా గెలిచినా ఆయన జనాలకు చేయాలని ఉంది కాబట్టి చేసిండు.
రైట్,
ఓకే, మనం ఏమైనా మంచి పని చేయాలంటే మనకు హార్ట్ఫుల్గా ఉండాలి, అంతే తప్ప ఏదో ఎవరో ప్రెజర్ ఒత్తిడి అనేది ఉండకూడదు.
అది వాస్తవం. రైట్,
ఆయన ఇంతకుముందు ఇప్పుడు కూడా గెలిపించుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఇంకా గెలిపించుకుంటే ఇంకా ఏమైనా బెటర్గా అవకాశాలు వినియోగించుకొని ఇంకా సేవలు అందిస్తుండొచ్చు అన్న ఒక హోప్స్ తోటి ఈసారి ఆదిల్ భాయ్ని అందరు పెద్ద మనుషులు కూడా అందరూ ప్రొవైడ్ చేసిండు. ఇక మేము కూడా యువకులం కూడా సరే ఇది మంచిదే, ఇంతకుముందు కూడా ఆయన మనకు చేసిండు, కరోనా టైంలో కూడా కొన్ని సరుకులు ఇచ్చిండు, అదే విధంగా పెళ్ళిళ్ళకు దానికి దీనికి హెల్ప్ చేసిండు.
ప్రతి దానికి
మళ్ళీ చలికాలంలో కూడా ముసలోళ్ళకు ముడియోళ్ళకు స్వెటర్స్ అవి కూడా ఇచ్చిండు. కాబట్టి అలాంటి మంచి వ్యక్తిని గెలిపించుకుంటే ఫ్యూచర్లో ఇంకా ఏమైనా చేయొచ్చు అని ఆలోచన రావచ్చు. ఆయన పెద్ద పెద్ద గొప్పగా చేసినా ఏం లేదు, మన అవసరాల కోసం 100 రూపాయలు ఇచ్చినా కూడా మన అవసరం తీరితే అదే మన గొప్ప. ఆయన పెద్దగా చేయాలని ఏమీ లేదు, మన ఆడుకునే దేవుడు కాబట్టి చేసిండు.
అది వాస్తవం. రైట్, అవసరానికి మనకు ఆదుకునేటోడే దేవుడు.
కాబట్టి ఈసారి కూడా గెలిపించుకుంటే ఇంకేమైనా చేస్తాడేమో అని ఒక ఆశ. గ్రామం అభివృద్ధి అనేది కామన్, ఎలాగో ఎలక్షన్స్ వస్తుంటాయి పోతుంటాయి, ఫండ్స్ వస్తుంటాయి పోతుంటాయి. అభివృద్ధి చేసే వ్యక్తి ఉంటే గ్రామం మరింత అభివృద్ధి చెందుతుంది.
అంటే చూశారు కదా, అంటే గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఖచ్చితంగా ఆదిల్ భాయ్ అనే వ్యక్తికి ఖచ్చితంగా సర్పంచ్గా గెలవాలని చెప్పి ఒక మన అన్న అని చెప్తున్నాడు. అంటే ఆ అధికారంలో ఉన్నా లేకున్నా గ్రామ ప్రజలకు మాత్రం సేవలు చేయడంలో అతను వెనుకడుగు వేయలేదని చెప్పి ఈయన చెప్తున్నాడు. ఈసారి ఖచ్చితంగా సర్పంచ్ అభ్యర్థిగా అతన్ని ఆదిల్ భాయ్ని గెలిపించి మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి యువకులు చెప్తున్నారు. మన్నెగూడ గ్రామ ప్రజలను ఎవరిని అడిగినా ఒక ఆటో తమని ఎంతో సేవలు అందిస్తుంది, ఆటో ద్వారా ఆదిల్ భాయ్ ఎంతో సేవలు అందిస్తున్నారని చెప్తున్నారు. ఆటో డ్రైవర్ మనతో పాటు ఉన్నారు, అసలు అడిగి తెలుసుకుందాం అది ఎంతవరకు వాస్తవము, ఆటో సేవలు నిజంగా అందిస్తున్నారా లేదా అనేది ఆటో డ్రైవర్ మాటల్లో విందాం. అన్న నమస్తే అన్న, అన్న, మీ పేరు?
మొహమ్మద్ సిరాజ్.
సిరాజ్. సిరాజ్ అన్న, ఇప్పుడు మన్నెగూడ గ్రామ ప్రజల్ని అడిగితే అందరూ ఏం చెప్తున్నారంటే ఆటో సేవలు ఉచితంగా ఇస్తున్నా అని చెప్పి చెప్తున్నారు. ఎంతవరకు నిజం అది?
7 సంవత్సరం సార్ ఇది ఇడిచిపెట్టే నేను. మంగళవారం మంగళవారం ప్రతి మంగళవారం 7 సంవత్సరం నుంచి ఇడుస్తా వాళ్ళకి అందరికి ఇంటి దగ్గర తీసుకుపోయి వస్తా. ఊర్లోకి వెళ్ళి కొద్దిగా దూరంలో ఉన్నది మన్నెగూడ అంగడి, మంగళవారం అవుతుంది ఇది. నేను ఎక్కడైనా పోతే ఒకవేళ నేను ఒక డ్రైవర్కి పెట్టి బండి ఇడుస్తా.
అంటే 7 సంవత్సరాల నుంచి మీరు ఉచితంగా సేవలు అందిస్తారు మొత్తం.
ఇప్పుడు దాకా కంటిన్యూ ఉన్నది అది. హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా కానీ ఇది మా వాళ్ళ కానీ లేదు, అందరికీ పెడతా, అందరికీ ఇడిచి పెడతా, తీసుకోపోతా, తీసుకొస్తా ప్రతి అంగడికి.
ప్రతి మంగళవారం ఊర్ల గ్రామం నుంచి అంగడి వరకు ప్రతి ఒక్కరిని ఎవరైనా తీసుకుపోతారు.
అందరికీ తీసుకుపోతా. మళ్ళీ వాళ్ళ దగ్గర సంచులు ఉంటాయి కదా, అవి బరువు ఉంటాయని ఇంటికాడ దించా.
అంటే ఈ సేవలు ఎవరు ప్రారంభించారు?
ఇది ఆదిల్ భాయ్ ఇంతకు ముందు 2 ఓట్లతోని ఓడిపోయినాడు. ఇంతకు ముందు మేము చెప్పినామల్లా ఆదిల్ భాయ్కి సపోర్ట్ ఇచ్చినాము, మీరు ఒకవేళ సర్పంచ్కి నేను గెలిస్తే మీకు ఆటో అంగడి పెడతా అని చెప్పినాడు ఆయన.
ఓకే ఓకే.
అయితే ఓడిపోయినాం. ఓడిపోయినాక మూడో దినం అంగడికి ఆటో తీసుకొచ్చినాం మేము.
అంటే ఓడిపోయినా కూడా అంగడికి ఆటో పంపించాడు ఆయన, చెప్పిన మాట మాత్రం నిలబెట్టుకున్నాడు.
ఆటో తెచ్చినాడు ఆయన, ఆటో తెచ్చి నాకు ఇచ్చినాడు. 7 సంవత్సరాలే ఓడిపోయినాక కూడా ఇప్పటికి కూడా ప్రతి మంగళవారం ఆటో నడుస్తుంది మన్నెగూడ.
అంటే ఇప్పుడు మీరు ఈసారి ఆయన అజీం భాయ్ ఇద్దరు నిలబడ్డారు, ఆదిల్ భాయ్ అజీం భాయ్ ఇద్దరు బరిలో ఉన్నారు. మరి మీ ఓటు ఎవరికి వేశారు?
నేను ఆదిల్ భాయ్కి వేస్తాను.
ఖచ్చితంగా ఆదిల్ భాయ్కి వేస్తారు.
ఆదిల్ భాయ్కి వేస్తాను.
అంటే చూశారా, అంటే 7 సంవత్సరాల నుంచి అతను ఒకవేళ సర్పంచ్గా ఓడిపోయినా కూడా అతను మాటిచ్చాడు, గ్రామ ప్రజలకు మాటిచ్చాడు, ఉచితంగా ప్రతి మంగళవారం ఆటోను పంపిస్తా అని చెప్పి మాట ఇవ్వడంతో ఆ మాట తప్పకుండా 7 సంవత్సరాల నుంచి అతను ఆటో ఫ్రీగా ప్రతి మంగళవారం ఫ్రీగా జనాలకు పంపిస్తున్నారని చెప్పి ఆటో డ్రైవర్ స్వయంగా ఆటో డ్రైవర్ ఇతనే తీసుకుపోతానంట, ప్రతి మంగళవారం ఆటో డ్రైవరే తీసుకుపోతా అని చెప్పి ఆయన మాటలు వింటున్నాం. చూశారు కదా, అంటే ఓన్లీ మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా మా మనుషులను సేవ చేస్తేనే మనం అధికారంలో ఉన్నట్టు కాదు, అధికారంలో లేకున్నా కూడా నేను సేవ చేస్తానని చెప్పి ఆదిల్ భాయ్ అతను చెప్తున్నాడు.